Good morning, welcome to my channel MRP Vedic Astro. ఈరోజు టాపిక్ బుధచారము పార్ట్ 2. సో బుధగ్రహము ఇంతకుముందు మనం మేషం నుంచి కర్కాటకం వరకు ఈ 4 రాశుల్లో ఉన్నప్పుడు ఆ జాతకుల యొక్క లక్షణాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. ఈ వీడియోలో మనం బుధగ్రహము సింహరాశి నుంచి వృశ్చిక రాశి వరకు ఈ 4 రాశుల్లో, అంటే సింహ, కన్య, తుల, వృశ్చిక ఈ 4 రాశుల్లో బుధగ్రహం ఉన్నప్పుడు ఆ జాతకుల యొక్క లక్షణాలు ఎలా ఉంటాయో అనేది బేసిక్గా మనం తెలుసుకుంటాం. సో బుధగ్రహము సింహరాశిలో ఉండగా పుట్టిన జాతకుడి యొక్క లక్షణాలు ఎలా ఉండొచ్చు అంటే, ఆ జాతకుడు ఎవరి మాట వినకపోవచ్చు, కొద్దిగా అహంకారిగా కూడా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. తర్వాత బుధగ్రహము కన్యా రాశిలో ఉండగా పుట్టిన జాతకుని యొక్క లక్షణాలు ఎలా ఉండొచ్చు అంటే, ఆ జాతకుడు ధర్మబుద్ధి కలిగి మంచి జ్ఞాని కూడా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. తర్వాత ఆ జాతకుడు మంచి గుణవంతుడు కూడా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఓకే, తర్వాత తులారాశిలో ఉన్నప్పుడు బుధగ్రహము తులారాశిలో ఉన్నప్పుడు పుట్టిన జాతకుని యొక్క లక్షణాలు ఎలా ఉండొచ్చు అంటే, ఆ జాతకుడు మంచి పండితుడై ఉండి మంచి వ్యాపార దక్షత కలిగిన వాడై, తర్వాత మంచి నేర్పరితనం కూడా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. నెక్స్ట్ బుధగ్రహం వృశ్చిక రాశిలో ఉండగా పుట్టిన జాతకుని యొక్క లక్షణాలు ఎలా ఉండొచ్చు అంటే, ఆ జాతకుడు కొద్దిగా కష్టాల పాలు ఎక్కువ అవుతాడు అన్నట్టు. తర్వాత కొంత లోభం కూడా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇవన్నీ కూడా బేసిక్ లక్షణాలు బుధగ్రహం సింహరాశి నుంచి వృశ్చిక రాశిలో ఉన్నప్పుడు పుట్టిన జాతకుడి యొక్క. అయితే మనం చూడవలసిందంటే, ఈ బుధగ్రహము ఒక గ్రహమే ఉందా ఈ రాశుల్లో, లేక ఆ బుధగ్రహంతో వేరే గ్రహాలు కూడా కలిసి ఉన్నాయా, తర్వాత ఆ బుధగ్రహంపై వేరే గ్రహాల యొక్క వీక్షణ కూడా ఉందా అనేది కూడా తెలుసుకున్న తర్వాతనే మనం ఈ లక్షణాలు ఉండొచ్చు అని అనుకోవచ్చు అన్నట్టు. సో ఈ డేటా అనేది మనం ఒక బేసిక్ ఇన్ఫర్మేషన్ కొరకు మాత్రమే షేర్ చేస్తున్నాం. Okay, thank you and thank you for watching the video.